Hi students, 20 marks partnership వచ్చేసి రెండవ సంవత్సరం Intermediate 2nd year partnership భాగస్వామ్యం లెక్కలు 20 మార్కుల లెక్క. దీన్ని చేయడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ లెక్కను చేయడానికి కూడా దీన్ని సింపుల్గా కొన్ని సర్దుబాట్లు తీసుకొని కొన్ని చిట్టా పద్ధతులు కానీ గుడ్ విల్కి సంబంధించిన మెథడ్స్ ఇందులో ఉంటాయి. 5 రకాలుగా ఉంటాయి. సో అవన్నీ లేకుండా షార్ట్కట్లో మనకు ఈజీగా కనీసం ఒక 10 మార్కులైనా వచ్చే విధంగా మీకు లెక్కను ప్రిపేర్ చేస్తాను. అంటే మీరు టాలెంట్ నుండి కొంత ఇంకొక 2-3 లెక్కలు ప్రాక్టీస్ చేయగలిగితే దాదాపు ఫుల్ మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది. లెక్కలోకి వెళ్ళిపోదాం. షార్ట్కట్లో మనం చెప్తున్నాం, షార్ట్కట్ మెథడ్సే. సో ఫాలో అవుతారని ఆశిస్తాం. మొదట పట్టికలు వేసుకొని ఉండాలి. మీ ఎగ్జామ్లో కూడా ఫస్ట్ మనకు ఆన్సర్ బుక్ ముందే ఇచ్చేస్తుంటారు కాబట్టి ఒకవేళ ఇన్విజిలేటర్ కానీ ఎవరైనా మనకు ఆబ్జెక్షన్ చెప్పకపోతే మనం ఆల్రెడీ పట్టికలు వేసి పెట్టుకోవచ్చు. దాదాపుగా 20 marks లెక్క మనకు వచ్చేస్తుంది. మీకు టైం సేవ్ కావాలనుకుంటే లెక్కను చూడాల్సిన అవసరం లేదు, మనం పట్టికలు వేసి ఉంచుకోవచ్చు. పునర్మూల్యాంకన ఖాతా మొదట, లాభ భాగస్తుల మూలధన ఖాతాలు రెండవది, తర్వాత నగదు ఖాతా 3, గుడ్విల్ ఖాతా 4, చివరిది ఆస్తి అప్పుల పట్టి. ఇవి పట్టికలు వేసుకొని ఉంచుతాం. సో తర్వాత వాళ్ళ పేర్లతో కలిపి రాస్తాం. రైట్, ఇది మనం ఆల్రెడీ పట్టికలు వేసుకుంటాం. ఇది ఫస్ట్ స్టెప్గా పెట్టుకోవచ్చు, లేకుంటే అవసరం లేదు. సో పట్టికలు వేసి ఉంచుతాం అన్ని పట్టికలు. మొదటి స్టెప్లో మనం నగదు ఖాతాను గుడ్విల్ ఖాతాను క్లోజ్ చేయాలి. ఎలాంటి సర్దుబాట్లు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా లెక్కలో ఇచ్చిన అంశాలను తీసుకొని ఈజీగా గుడ్విల్ను నగదును క్లోజ్ చేయొచ్చు. సో అది ఎలాగో చూద్దాం. సో నగదు ఖాతాకు వచ్చేసి నిల్వ ఉంటుంది, గుడ్విల్ ఖాతాకు నిల్వ ఉండదు. సో గుడ్డి గుర్తులు టెక్నిక్స్ అంతే. నగదు ఖాతాలో డెబిట్ వైపు 3 అంశాలు ఉంటాయి, క్రెడిట్ వైపు ఒక అంశం మనమే తేల్చి నిల్వ తెచ్చి నిల్వ వస్తుంది. 3 అంశాలు ఇది గుర్తుపెట్టుకోవాలి నగదు ఖాతాలో డెబిట్ వైపు. 3 ఏంటి? మొదటిది నిల్వ, రెండవది కొత్త భాగస్తుని మూలధనం, 3 గుడ్విల్. కొత్త భాగస్తులు ఎవరు? సూరి మూలధనం, గుడ్విల్. మొదటి సర్దుబాటు ఉంటుంది చూడండి. అమౌంట్స్ వచ్చేసి చేతిలో నగదు 5,000. సో 5,000 తీసుకోవచ్చు కన్ఫ్యూజ్ కాకుండా. బ్యాంకు నిల్వ కూడా ఉంది 10,000, రెండు కలిపి 15,000 తీసుకోవచ్చు. సో లేదా రెండు కలపకుండా ఒకటే 5,000 తీసుకోవచ్చు. మనం 5,000 తీసుకుందాం కన్ఫ్యూజ్ కాకుండా.
సూరి మూలధనం, గుడ్ will అవి మొదటి సర్దుబాటులో ఉంది చూడండి. 30,000 మూలధనం, 25,000 గుడ్ will. అయిపోయింది, పట్టిక అయిపోయింది. దీన్ని క్లోజ్ చేసేద్దాం. సో క్రెడిట్ వైపు ఏం లేవు అంశాలు, ఏమి ఉండవు కూడా, ఏం రావు దాదాపుగా. టెక్నిక్స్ కాబట్టి నెక్స్ట్ పెద్ద లెక్కల్లో అయితే ఇంకా వేరే వేరే మెథడ్స్లో అయితే వస్తాయి, కానీ ఇక్కడ రావు. ఈ టెక్నిక్స్ గుర్తుంచుకుంటే ఈజీ అయిపోతుంది లెక్క. బై తెచ్చి నిల్వ 60,000, టు తెచ్చి నిల్వ 60,000 రాస్తే పని అయిపోతుంది. అదే 60,000ను ఇటువైపు రాస్తాం. దీనికి ఎదురుగా టు తెచ్చిన నిల్వ క్లోజ్. సో దీన్ని తీసుకెళ్ళి ఆస్తుల వైపు, కొత్త ఆస్తుల పట్టీలో ఆస్తుల వైపు రాసేయాలి నగదు. తర్వాత ఇక్కడ ఒక కన్ఫ్యూజ్ కాకుండా బ్యాంకు నిల్వ కూడా ఉంది పట్టికలో మనకు ఇచ్చిన లెక్కలో 10,000, అది కూడా ఇక్కడనే రాసేస్తే సరిపోతుంది. ఒకవేళ ఇక్కడ అది 10,000ని ఇక్కడ కలుపుకొని ఉంటే 15,000 అవుతుండే, ఇంకొక 10,000 యాడ్ అవుతుండే 70,000 అవుతుండే. సో రాయాల్సిన అవసరం లేకుండే. కాబట్టి ఇప్పుడు బ్యాంకు నిల్వ యథావిధిగా రాయాలి. సో కన్ఫ్యూజ్ కావద్దని ఈ రెండు ఒకేసారి రాస్తున్నాం. రైట్, మొదట ఒకటి నగదు ఖాతా అయిపోయింది, గుడ్ will ఖాతాను క్లోజ్ చేయాలి. ఇక గుడ్ will ఖాతాలో కూడా మనకు టెక్నిక్, డెబిట్ వైపు పాత భాగస్తుల మూలధన ఖాతాలు, క్రెడిట్ వైపు నగదు అని రాయాలి. నగదు రూపంలో గుడ్ will సంస్థలోకి వస్తుంది కాబట్టి నగదు అని రాయాలి, తేల్చిన నిల్వ అని రాయకూడదు. దీంట్లో అంతే, గుడ్ will ఖాతా సింపుల్గా మూడు అంశాలను గుర్తుపెట్టుకోవాలి. పాత భాగస్తులు ఇద్దరు డెబిట్ వైపు వస్తారు, క్రెడిట్ వైపు బై నగదు వస్తుంది, టాలీ అయిపోతుంది, వదిలేసేయాలి. సో ఇవి అంశాలు మనం రాసేవి. రైట్, అమౌంట్ వచ్చేసి గుడ్ will మొదటి సర్దుబాటులో 25,000 ఉంది చూడండి, 25,000 రాసేయాలి. హరికి ఎంత వేయాలి, గిరికి ఎంత వేయాలి అంటే వాళ్ళ పర్సంటేజ్ ప్రకారం 1:4 ఉంది, 1:4 అంటే మొత్తం 5 భాగాలు. సో 5 భాగాలు చేసి ఒక భాగము హరి తీసుకుంటాడు, 4 భాగాలు గిరి తీసుకుంటాడు. సో 5 చేత ఆ గుడ్ విల్ను భాగించాలి. ఎంత వస్తుంది? ఒక్కొక్క 5,000 వస్తుంది. 25,000ను భాగిస్తే 5 చేత అంటే ఒక్కొక్క భాగము 5,000. సో అంటే 5 భాగాలు, 25,000ను 5 భాగాలుగా విడగొడితే ఒక్కొక్క భాగం 5,000 వస్తుంది. ఒక భాగం హరి తీసుకుంటాడు, మిగిలిన 4 భాగాలు గిరి తీసుకుంటాడు. అంటే ఒక భాగం 5,000 హరి తీసుకుంటున్నాడు, మిగతా 4 భాగాలు అంటే 5 4 20, 20,000 గిరి తీసుకుంటాడు. సో వాళ్ళకు రాసేయాలి.
అయిపోయింది. సో గుడ్ will ఖాతాను కూడా క్లోజ్ చేస్తున్నాం. రెండు లెక్కలు, ప్రతి లెక్కలో కూడా ఇలాగే ఉంటుంది. గుర్తుంచుకొని సేమ్ టెక్నిక్ను ఫాలో అయితే గుడ్ will ఖాతా, నగదు ఖాతా ఫస్ట్ టైం మనం క్లోజ్ చేయడం జరుగుతుంది. రైట్, ఇది మొదటి స్టెప్ అనుకోండి. గుడ్డి గుర్తుగా టెక్నిక్స్ గుర్తుపెట్టుకొని కంప్లీట్ చేసేయండి. నెక్స్ట్ అంశాలు. రెండవ స్టెప్లో భాగస్తుల మూలధన ఖాతాన్ని ఇందులో అంశాలు, నగదు మొత్తాలు రాస్తాం. సో మొదట అంశాలు ఏమేమి వస్తాయో గుడ్డిగా తెలుసుకుందాం. మొదట ఫస్ట్ నిల్వలు రాయాలి. నిల్వలకు సంబంధించి బై నిల్వ, వీళ్ళ ఇద్దరివి నిల్వలు వస్తాయి. సూరిది రాయాలి. సూరికి వచ్చేసి నగదు రాయాలి, ఎందుకంటే నగదు రూపంలో మూలధనాన్ని తెస్తున్నాడు. సో సూరికి నగదు అని రాస్తాం, నిల్వ అని రాయాలి. దీనికి సంబంధించి చిట్టా పద్ధతులు ఉంటాయి. ఒకవేళ చిట్టా పద్ధతులు ఇప్పుడు చెప్తే మీరు కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి చిట్టా పద్ధతుల దగ్గరికి వెళ్ళట్లేదు, షార్ట్ కట్లో చెప్తాను. రెండవ అంశం నగదు. మూడవది పునర్మూల్యాంకన లాభం. పునర్మూల్యాంకన ఖాతా మనం ఇంకా తయారు చేయలే, కానీ ఇక్కడ లాభం వస్తే ఇక్కడ రాస్తాం బై పునర్మూల్యాంకన లాభము. ఒకవేళ నష్టం వస్తే పునర్మూల్యాంకన ఖాతాలో ఇక్కడ వస్తుంది, దాన్ని ఒకవేళ నష్టం వస్తే ఇటువైపు పునర్మూల్యాంకన నష్టం అని రాయాలి. మనకు దాదాపుగా లాభం వస్తుంటుంది, చెక్ చేసుకుందాం. ఒకవేళ నష్టం వస్తే దీన్ని మార్చుదాం, మార్చాలి కూడా ఒకవేళ నష్టం వస్తే వేరే నెక్స్ట్ లెక్కల్లో. అది ఆ నష్టాన్ని ఇద్దరికే వంచాలి, పాత భాగస్తులకు మాత్రమే పంచాలి. ఇంకా మిగతాయన్ని పాత భాగస్తుల కోసమే. పునర్మూల్యాంకన లాభం తర్వాత మనకు సంచితమైన లాభ నష్టాలు అంటారు. అంటే సాధారణ నిధి, సాధారణ రిజర్వు, రిజర్వు నిధి అనే అంశాలు మనకు పట్టికలో ఉంటాయి. ఆ వాటిని పంచాలి ఇద్దరికి, పాత భాగస్తులకు. నిధి, రిజర్వు, రిజర్వు నిధి అటువంటి అంశాలు వస్తాయి. సో మనకి లెక్కలో ఉంది. సో లెక్కను చూడకముందుకే ఇది రాసుకోవచ్చు. నెక్స్ట్ గుడ్ will, 5 అంశాలు కంపల్సరీ, 5 అంశాలు. ఒకవేళ సాధారణ నిధి, రిజర్వ్ నిధి, లాభ నష్టాల ఖాతా ఏదో ఒకటి వస్తుంది మూడిట్లో. 5 అంశాలు మనం అంశాలు రాసుకుంటే సరిపోతుంది. టెక్నిక్ కంపల్సరీ 5 అంశాలు రాసేసేయాలి ముందే. బై నిల్వ ఇద్దరు భాగస్తుల మూలధనాల కోసం, రెండవది నగదు సూరి తెచ్చిన మూలధనం కోసం, పునర్మూల్యాంకన లాభం పునర్మూల్యాంకన ఖాతా వేసిన తర్వాత ఇస్తాం. సాధారణ నిధి రిజర్వు లేదా లాభ నష్టాల ఖాతా ఉంటే పట్టికలో ఆస్తుల పట్టీలో డెబిట్ వైపు ఉంటాయి, ఉంటే అది రాస్తాం, అవి వాళ్ళ ఇద్దరికి పంచుతాం. గుడ్ విల్ను ఆల్రెడీ పంచడం ఇక్కడ రాయాల్సి ఉంటుంది. సో ఇవి 5 అంశాలు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ అంశాలు సంబంధించిన అమౌంట్లు రాసేద్దాం. నిల్వలు హరి మూలధనం 60,000, 40,000. నెక్స్ట్ నగదు, నగదు వచ్చేసి సూరి మూలధనం, సూరి ఖాతాలోనే రాస్తాం కాబట్టి సర్దుబాటులో ఉంది. సూరి మూలధనం 30,000, అది రాయాలి. ఇంకా సూరికి ఏం రావు. నెక్స్ట్ పునర్మూల్యాంకన లాభం మనం పట్టిక ఇంకా కంప్లీట్ చేయలే, దాన్ని ఆపేద్దాం. సాధారణ నిధి రిజర్వు లేదా లాభ నష్టం పట్టికలో అప్పుల వైపు సాధారణ నిధి ఉంది చూడండి, దాన్ని 50,000, ఈ 50,000ను పంచాలి ఇద్దరికి. 50,000ను 5 భాగాలుగా విభజించి ఒక భాగం హరి, 4 భాగాలు గిరి తీసుకుంటాడు. అంటే ఒక భాగానికి 10,000 వస్తుంది. 5 చేత భాగిస్తే ఒక భాగానికి 10,000, అంటే హరి ఒక భాగం 10,000 తీసుకెళ్తాడు, గిరి 40,000 తీసుకెళ్తాడు. Next good will, good will already మనం పంచినాం ఇంతకుముందే, 5,000, 20,000, హరికి 5,000, గిరికి 20,000. సో అంశాలు వేసి అమౌంట్లో చేసేసినాం. పునర్మూల్యాంకన ఖాతాలో మనం అంశాలను రాస్తూ సర్దుబాట్లను చూస్తూ పునర్మూల్యాంకన ఖాతాను తయారు చేస్తాం. లింక్ ఉంటుంది. పునర్మూల్యాంకన ఖాతాను చేద్దాం. చేస్తూ ఆస్తుల పట్టీలో కూడా అంశాలు రాయాల్సి ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా చూడాలి. సర్దుబాట్లు, మొదటి సర్దుబాటు మూలధనం గుడ్ will కొత్త భాగం వస్తుంది, అది అయిపోయింది. రెండవది ఆస్తి తగ్గితే డెబిట్, ఆస్తి పెరిగితే క్రెడిట్. అట్లాగే అప్పు ఆపోజిట్లో ఉంటుంది, అప్పు పెరిగితే డెబిట్, అప్పు తగ్గితే క్రెడిట్. ఇక్కడ ఆస్తి తగ్గితే పెరిగితే అనుకుంటున్నాము, అప్పు పెరిగితే తగ్గితే అనుకుంటున్నాము. అంటే ఎంతైతే తగ్గిందో ఆ విలువనే తీసుకుంటాం, ఎంతైతే పెరిగిందో ఆ విలువనే తీసుకోవాలి. కానీ మొత్తం ఆస్తి విలువను కాదు, తగ్గిన విలువను పెరిగిన విలువను మాత్రమే పునర్మూల్యాంకన ఖాతాలో తీసుకోవాలి. సో దాన్ని తీసుకొచ్చి సంబంధిత ఆస్తి లేదా అప్పు యొక్క విలువను తగ్గించి పెంచి చూపాల్సి అక్కడ ఉంటుంది.
ఖర్చులు అనేది మనకు అప్పు. సో అప్పు పట్టికలో అప్పుల వైపు ఉంది చూడండి. ఇందులో 3,000 చెల్లించిన అవసరం లేదు, మనకు 13,000 అప్పు ఉంది. రైట్. ఆ 13,000 అప్పులో 3,000 చెల్లించాల్సిన అవసరం లేదంటున్నాడు. అంటే అప్పు విలువ మనకు తగ్గుతుంది, అప్పు విలువ తగ్గుతుంది, 3,000 చెల్లించాల్సిన అవసరం లేదంటున్నాడు. సో అప్పు విలువ తగ్గితే ఎటువైపు తీసుకుంటాం పునర్మూల్యాంకన ఖాతాలో? సో అప్పు తగ్గితే క్రెడిట్. సో క్రెడిట్ వైపు చెల్లించాల్సిన ఖర్చులు 3,000. ఎంత తగ్గించామన్నాడు? 3,000 మాత్రమే చెల్లించిన అవసరం లేదు, అందుకే తగ్గిన విలువనే తీసుకుంటాం. సో మళ్ళీ చెల్లించాల్సిన ఖర్చులు అప్పుల వైపు కాబట్టి దాన్ని కూడా రాసేసి తీసేద్దాం. 70,000 పాతది 67 67కు ప్లస్ చేసిన 3,000, 3,000 పెరిగింది, పెరిగిన విలువను మాత్రమే తీసుకుంటున్నాము. సో భవనాలను ఇక్కడ రాసేసి అయిపోతుంది. కొత్త విలువను డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. భవనాలు అని 70,000 సర్దుబాట్లలో ఇచ్చిన అమౌంట్ డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ సరుకు 22, సరుకు కూడా డైరెక్ట్గా తీసుకోవచ్చు ఆస్తుల వైపు. సరుకు పాతది ఎంత ఉంది చూడండి, 25,000 ఉంది. సో సరుకు పాతది 25,000 మైనస్ 3,000 తగ్గింది, కొత్తది 22,000, 3,000 తగ్గింది. ఆస్తి విలువ తగ్గితే, సో ఆస్తి విలువ తగ్గితే డెబిట్ వైపు కాబట్టి 2 సరుకు 3,000 తీసుకున్నాం అంటే 3,000 మాత్రమే తగ్గింది, అది మాత్రమే తీసుకోవాలి. సరుకు ఇక్కడ మైనస్ చేసి చూపించాలి. సరుకు 22,000. నెక్స్ట్ ఫర్నిచర్, ఫర్నిచర్ 30,000 ఉంది, పాతది ఎంత ఉంది పట్టికలో 33,000. సో 33,000 30,000కు వచ్చిందంటే తగ్గింది 3,000. సో ఆస్తి విలువ, ఫర్నిచర్ అనే ఆస్తి తగ్గితే, ఆస్తి విలువ తగ్గితే డెబిట్ వైపు. సో ఎంత తగ్గింది? 3,000 రూపాయలు, 30,000. నెక్స్ట్ 6% రాణి బాకీలకై ఏర్పాటు చేయాలి. రాణి బాకీలు అనేది ఎప్పుడు కూడా రుణగ్రస్తుల పైన చేస్తాం. సో రుణగ్రస్తుల పైన, రుణగ్రస్తులు ఎంత ఉన్నాయి? 40,000 పైన 6% చేయాలి, 2,400. సో రాణి బాకీలు, రాణి బాకీలు అనేది ఏంటి? నష్టము. ఖర్చులు నష్టాలు డెబిట్ చేయాలి కాబట్టి డెబిట్ చేయాలి. రాణి బాకీలు ఖర్చులు నష్టాలు డెబిట్ 2,400. ఒకవేళ ఇంకా వేరే రకంగా ఆస్తులు అప్పుల విలువ చూసుకున్న రుణగ్రస్తులు అనే ఆస్తి తగ్గుతుంది, తగ్గితే డెబిట్ వైపు. సో రాణి బాకీలు 2,400. సో దీన్ని ఆస్తుల వైపు రుణగ్రస్తులు రాసి తీసేసి చూపించాలి.
22,600 విలువ గల పెట్టుబడులు నమోదు కాలేదు. పెట్టుబడులు నమోదు కాలేదంట. పెట్టుబడులు అనేది ఏంటి? ఆస్తి. సో ఆస్తి అసలు నమోదు కాలేదు, ఇప్పుడు నమోదు చేయాలి. నమోదు చేస్తే పెట్టుబడులు అనే ఆస్తిని మనం నమోదు చేయడం వల్ల ఆస్తుల విలువ తగ్గుతుందా పెరుగుతుందా? ఆస్తి విలువ పెట్టుబడులు అనే ఆస్తి పెరుగుతుంది. ఆస్తి విలువ పెరిగితే ఇక్కడ తగ్గితే, పెరిగితే క్రెడిట్. సో బై పెట్టుబడులు 2600. సో డైరెక్ట్గా దీన్ని ఆస్తుల వైపు రాసేయాలి. సంబంధిత పెట్టుబడి పాతదేం లేదు కాబట్టి డైరెక్ట్గా 2600 డైరెక్ట్గా పెట్టుబడులని రాసేయాలి. రైట్. సర్దుబాటు చూస్తూ పునర్మూల్యాంకన ఖాతాను తయారు చేస్తూ ఆటోమేటిక్గా మళ్ళీ ఆ సర్దుబాట్లకు సంబంధించిన ఆస్తులను అప్పులను సర్దుబాటు కూడా చేసింది. ఇప్పుడు తెలుస్తూ భాగస్తుల మూలధన ఖాతాలకు పంపించాలి, మళ్లించాలి. 8 క్రెడిట్ ఎక్కువ ఉన్న అమౌంట్నే మనం ఎక్కువ ఎటువైపు అయితే ఎక్కువ ఉందో అదే అమౌంట్ తీసుకున్నాం. క్రెడిట్ ఎక్కువ ఉంది కాబట్టి క్రెడిట్ 8600 200. సో ఈ 200ను ఇక్కడ రాస్తాం. 200 ఇద్దరికి పంచాలి వాళ్ళ యొక్క నిష్పత్తి ప్రకారం. 200ను 5 భాగాలుగా విభజించాలి. సో 5 4 20 అంటే 40 రూపాయలు. ఒక్కొక్క భాగానికి 40 రూపాయలు. ఒక భాగానికి 40, 5 4 భాగాలకు 160, 4 4. సో ఆ రెండింటిని ఇక్కడ వాళ్ళకు పనిచేసి చూపించాలి. 2 లాభం అని రాయాలి. హరి మూలధనం గిరి మూలధనం అని షార్ట్కట్లో రాస్తున్నాం. ఈ లైన్కు పైనకి రాయాలి. హరి 40 రూపాయలు, గిరికి 160 రూపాయలు. ఇన్నర్ కాలంలోనే రాయాలి. ఒకవేళ అవుటర్లో రాస్తే మళ్ళీ ఇటువైపు ఎక్కువ అయిపోతుంది. కంప్లీట్ అయింది. సో ఫోర్త్ పునర్మూల్యాంకన ఖాతా నిల్వ తెరుస్తూ మూలధన ఖాతాలకు మళ్ళిస్తున్నాం. సో మళ్ళించాలి. పునర్మూల్యాంకన లాభం ఇక్కడ పెండింగ్ పెట్టాము స్టార్టింగ్లో మనం. ఆ పెండింగ్ అమౌంట్ ఇక్కడ వచ్చింది. సో లాభం వచ్చింది ఇక్కడ రాస్తాం. ఒకవేళ నష్టం వచ్చింటే ఇక్కడ రాసేవాళ్ళం, ఇక్కడ వస్తుంది నష్టం ఇక్కడ రాసేవాళ్ళం. 40 హరికి ఎదురు, హరి వరుసలో 40, గిరి వరుసలో 160 ఇక్కడ చేసాం.
మళ్ళీ ఈ స్టెప్లో ఈ ఖాతా మూలధన ఖాతా నిల్వలు తేలుస్తూ ఆస్తుల పట్టికి మళ్ళించేసేయాలి. మూడు ఖాతాలను ఒకటేసారి తేల్చి మూడింటిని ఒకటేసారి పంపించాలి. డెబిట్ వైపు ఏం లేవు కాబట్టి మొత్తం క్రెడిట్ వైపే ఉంటుంది. కానీ ఫార్మాలిటీకి మనం కంప్లీట్ చేయాలి మొత్తం. క్రెడిట్లో ఏం లేవు కాబట్టి, డెబిట్లో ఏం లేవు కాబట్టి క్రెడిట్ వైపు వచ్చిన నిల్వల్ని ఇక్కడ తీసుకుంటాం. ఇక్కడ తేల్చిన నిల్వ అని రాయాలి. నిల్వ దీన్నే ఇటువైపు తీసుకొచ్చి తెచ్చిన నిల్వ అని రాయాలి. సో ఊరికే కన్ఫ్యూజ్ అవుతుంటారు కాబట్టి ఇక్కడ ఏరియాలో రాస్తుంటారు నిల్వ, అట్లా రాయొద్దు. మొదట అమౌంట్లు వేసుకోండి ఇటువైపు క్రింద. ఈ వేసుకున్న అమౌంట్లకు ఎదురుగా తెచ్చిన నిల్వ అని రాయాలి, దీనికి ఎదురుగా. రైట్. నిల్వలు తేల్చినాం. ఈ ఖాతా యొక్క నిల్వలు తేల్చి ఆస్తుల పట్టికి పంపించాలి. సో ఇంతకుముందు పునర్మూల్యాంకన ఖాతా నిల్వ తేల్చి మూలధన ఖాతాలకు మళ్లించినాం. ఇప్పుడు మూలధన ఖాతాల నిల్వలు తేల్చి ఆస్తుల పట్టికి మళ్ళిస్తున్నాం. మొత్తం మూడు కూడా అప్పుల వైపు వస్తాయి, ముగ్గురు కూడా హరి, గిరి, సూరి. ఈ అమౌంట్ రాయాలి 75,10140. రైట్, ఈ స్టెప్లో కంప్లీట్ అయిపోయింది. భాగస్తుల మూలధన ఖాతాలు నిల్వలు తెచ్చి ఆస్తుల పట్టికి మళ్ళించింది. ఇంకా చివరి స్టెప్, ఈ చివరి స్టెప్లో పాత ఆస్తుల పట్టి నుంచి కొత్త ఆస్తుల పట్టికి మళ్లింపు చేయాలి. పట్టికలో మనకు లెక్కలో ఉన్నది పాత ఆస్తుల పట్టి, ఇక్కడ మనం తయారు చేసేది కొత్త ఆస్తుల పట్టి. సో ఏమేమి అంశాలు మిగిలిపోయినాయో మనం చెక్ చేసుకొని వాటిని రాసేద్దాం. మొదట హరి మూలధనం వచ్చేసింది, గిరి మూలధనం వచ్చేసింది, సాధారణ నిధి ప్రభావం వచ్చేసింది. ఆల్రెడీ ఇక్కడ మూలధన ఖాతాల్లో పంచినాం, సాధారణ నిధిని పంచినాం కాబట్టి ఇక మళ్ళీ అక్కడ తీసుకోవద్దు, ఇదే ఇక్కడ నుంచి అక్కడికి వచ్చేసి ఉంటుంది. చెల్లించాల్సిన ఖర్చులు చేసినాం, దానికి సర్దుబాటు ఉంది. 13,000 నుంచి 3,000 తీసేసి వేసినాం. రుణదాతలు ఎక్కడ కూడా మనం ఇప్పటి వరకు దాన్ని టచ్ చేయలేదు కాబట్టి ఉన్నది ఉన్నట్టు రుణదాతలు వచ్చేస్తుంది.
నెక్స్ట్ డిబెంచర్లు, అది కూడా మనం ఇప్పటివరకు ఎక్కడ ఏం చేయలేదు, వచ్చేస్తుంది. రైట్. ఆస్తుల వైపు చెక్ చేయాలి. చేతిలో నగదు, చేతిలో నగదుకు సంబంధించి మనం నగదు ఖాతాను కొత్తగా తయారు చేసినాం. ఆ నిల్వ అక్కడ వచ్చింది, దాన్ని కలుపుకొని ఆల్రెడీ మనం నగదును చేతిలో నగదు ఒకటి ఇక్కడ వచ్చేసింది కాబట్టి దాన్ని వదిలేస్తున్నాం. నెక్స్ట్ బ్యాంకు నిల్వ, కన్ఫ్యూజ్ కావద్దని అప్పుడే చెప్పినాం, వేసినాం. ఒకవేళ చేతిలో నగదు బ్యాంకులో నగదు రెండు కలిపి కూడా ఇక్కడ స్టార్టింగ్లో తీసుకుంటే ఇక్కడ మళ్ళీ సపరేట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ సరుకు, సరుకు ఆల్రెడీ రాసినట్టున్నాం. సర్దుబాటులో వచ్చినప్పుడు పునర్మూల్యాంకన ఖాతా చేసేటప్పుడే కొన్ని రాసేసినాం, అవి తప్ప మిగిలినవి మాత్రమే ఇప్పుడు రాస్తాం. సో సరుకు ఆల్రెడీ రాసినాం, 25,000 మైనస్ తరుగుదల 3,000 తీసేసి 22,000. ఫర్నిచర్ రాసినాం, 33 3 30,000. రుణగ్రస్తులు కూడా రాసినాం, రుణగ్రస్తులు రాణి బాకీల నిధిని తీసేసినాం, 37,600. భూమి భవనాలు అది కూడా రాసినాం, 67,000 పెంచినాం, అది 3,000 పెరిగింది, మొత్తం 70,000. సో అంశాలు వచ్చినాయి. సర్దుబాట్లను కూడా చెక్ చేద్దాం. సర్దుబాటులో ప్రతి ఒక్క సర్దుబాటు ఇక్కడ ప్రభావం చూపిస్తుంది. సూరి మూలధనం గుడ్ will, సూరిది మూలధనం గుడ్ will ఇక్కడ వచ్చేసింది. ఇక్కడ గుడ్ will అది ప్రభావం చూపెట్టినట్టే. చెల్లించాల్సిన ఖర్చులు వచ్చేసింది, 3,000 తీసేసినాం. భవనాలు, సరుకు, ఫర్నిచర్ అవన్నీ వచ్చేసినాయి. 6% రాని బాకీలు, 2600 పెట్టుబడులు. రైట్, ఇది కూడా తీసుకున్నాం. దీని కొరకే సర్దుబాట్లను కూడా చెక్ చేసుకోవాలి. ఇది ఒక్కటి మర్చిపోతాం, వీళ్ళు నమోదు కాని ఆస్తులు అప్పులు ఏమైనా ఉంటే అది మర్చిపోతాం కాబట్టి అన్నీ ఒకసారి రివైండ్ చేసుకోవాలి. చివరి స్టెప్లో అంశాలే కాకుండా సర్దుబాట్లను కూడా చదివి చూసుకోవాలి. టోటల్ చేస్తే చివరిలో ఈ విధంగా టాలీ అయిపోతుంది. సో ఏం లేదు, సింపుల్గా గుర్తుపెట్టుకోవాలి టెక్నిక్స్ అంతే. మొదటి స్టెప్స్ కూడా మీకు డిస్ప్లేలో చూపిస్తాం. ఫస్ట్ స్టెప్లో నగదు గుడ్ will అని పట్టికలు వేసుకొని వస్తాం, అది స్టెప్ కాదు, పట్టికలు కామన్గా వేసేస్తాం. ఫస్ట్ స్టెప్లో నగదు ఖాతా గుడ్ will ఖాతాను క్లోజ్ చేయాలి. నగదు ఖాతాలో డెబిట్ సైడ్ 3 అంశాలు వస్తాయి. ఈ 3 అంశాలను గుర్తుపెట్టుకోవాలి. గుడ్ will ఖాతాలో కూడా 3 అంశాలు, 2 డెబిట్ వైపు, మూడోది అటు. రైట్.
అంటే నగదు ఖాతాలో మూడు అంశాలు గుర్తుపెట్టుకోవాలి, గుడ్ will ఖాతాలో మూడు అంశాలు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ తెలిసిందో తెలియనిలో వస్తుంది, ఇక్కడనేమో క్యారీ అయిపోతుంది. సో దీని వెంబడి అక్కడ మనం చేస్తాం. నెక్స్ట్ భాగస్తుల మూలధన ఖాతాలు. ఇందులో 5 అంశాలు గుర్తుపెట్టుకోవాలి. 5 ముందే రాసేసుకోవాలి. నిల్వ, నగదు, పునర్మూల్యాంకన లాభం లేదా నష్టం అంటే ఇటువైపు, సాధారణ రిజర్వు, నిధి, లాభ నష్టాల ఖాతా లేదా గుడ్ will. ఈ 5 అంశాలు ముందే రాసి పెట్టుకొని అమౌంట్లు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది సెకండ్ స్టెప్ అయిపోతుంది. థర్డ్ స్టెప్లో పునర్మూల్యాంకన ఖాతాను తయారు చేస్తూ ఆస్తుల పట్టికి మళ్ళిస్తాం. ఫోర్త్ స్టెప్లో పునర్మూల్యాంకన ఖాతాను నిల్వలు తేలుస్తూ భాగస్తుల మూలధన ఖాతాలకు మళ్ళిస్తాం. సో ఈ స్టెప్ తర్వాత స్టెప్లో భాగస్తుల మూలధన ఖాతాల నిల్వలు తెలుస్తూ ఆస్తుల పట్టికి మళ్ళిస్తాం. ఇంకా చివరిలో మిగిలిపోయిన ఆస్తులను, అప్పులను, సర్దుబాట్లను చెక్ చేస్తే అయిపోతుంది. సో మీకు ఆల్రెడీ ఇంకో లెక్క కూడా డిస్ప్లేలో ప్రాక్టీస్ కోసం ఇవ్వడం జరుగుతుంది. సో ప్రాక్టీస్ చేయండి. Thank you.